హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈ సీజన్లో సీతాఫలం ఫస్ట్ కదండి. సీతాఫలంతో మిల్క్ షేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకు నేను కొన్ని సీతాఫలాలు తీసుకున్నాను. సీతాఫలం తీసుకొని దానిలో నుంచి లోపల ఉన్న గుజ్జునంతా నీట్గా స్పూన్తో తీసేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. పళ్ళ లోపల ఉన్న గుజ్జునంతా ఇలా నీట్గా తీసేసుకున్న తర్వాత ఇలా విస్కర్తో ఒకసారి నీట్గా ఇలా ప్రెస్ చేసేస్తే గింజలన్నీ బయటకు వచ్చేస్తాయి. అప్పుడు గింజలు తీసేసుకోవాలి. ఇలా గింజలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని స్పూన్తో అయినా సపరేట్ చేసుకోవచ్చు, లేదా స్టెయినర్లో వేసైనా సపరేట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం గింజలన్నీ సపరేట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు తీసుకొని అందులోకి మనం రెడీ చేసుకున్న సీతాఫలం వేసుకోవాలి, త్రీ స్పూన్స్. అలాగే sugar one spoon. Sugar optional, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా అలాగే అయినా తాగేయచ్చు. కాచి చల్లార్చిన చిక్కటి పాలు, అలాగే ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా సీతాఫల్ మిల్క్ షేక్ ఎలా ఉందో? మీరు కూడా ట్రై చేసి చూడండి. Please like, share and subscribe my channel. Thank you.